హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఈ నెలంతయు మీరు మమ్మల్ని ప్రేమించి మొదటి తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ బట్టికి ప్రభువా నీ కృపలో కాచి దాచి మీరు ఇచ్చినటువంటి రక్షణ బట్టి, క్షేమ పరిస్థితులను బట్టి, మేలుకరమైనటువంటి జీవితాన్ని బట్టి నాయన మిమ్మల్ని కృతజ్ఞత కలిగి స్తుతించడానికి మీరు ఇచ్చినటువంటి ఈ నెలాఖరు దినములో సమయంలో ప్రభావ మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. బిడ్డల చక్కని కీర్తనల ద్వారాగా ఈ నెలంతలో ప్రభా మీరు చేసినటువంటి కార్యాలు వారి జీవితంలో ఏమవుతున్నాయో ప్రభా వారు నేను చెప్పి మహింపరచటానికి మీరు చూపిన ప్రేమను బట్టి, ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు నాయన మీ మాటలు వినుటకు మేమంతా ఆశ కలిగి ఉండగా నాయన ఈ స్థలంలోకి రాండి. ఇక్కడ ఉన్న బిడ్డల విషయాల్లో, లైవ్లో వింటున్న బిడ్డ విషయాల్లో మీరే జ్ఞాపకం చేసుకొని మీరే మాట్లాడి నీ కృప నీ కాపుదల తోడుగుంచి మీరే మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా మంచిది. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొద్ది నిమిషాలు ప్రభు యొక్క మాటల్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన ఎడల అనేకమైనటువంటి అద్భుతకరమైన కార్యాలు చేశారు. సరే, కార్యాలు చేసినటువంటి దేవుణ్ణి మనం ఆరాధించాల్సిందే అనేటువంటిది చక్కటి విషయాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. అయితే ఈ నెల రోజులు దేవుడు మనల్ని ప్రేమించి కాపాడాడు. అందరిని కాపాడతలేదా అంటే అందరి విశ్వాసమేమో కానీ మన విశ్వాసం అది. కనుక దేవుడి నెల దినాల్లో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేస్తున్నాము. చికాకులు కలిగిన సందర్భాలు ఉన్నాయి, ఆందోళన కలిగిన సందర్భాలు ఉన్నాయి, దుఃఖపడిన సమయాలు ఉన్నాయి, దినాలు ఉన్నాయి, సంతోషించినటువంటి సమయాలు ఉన్నాయి ఈ నెల రోజుల్లో. ఏది ఏమైనా దేవుల్లో మనం ఉన్నాం కనుక మన యొక్క నిరీక్షణ ఆయన రాజ్యము ప్రభువై ఉన్నారు. రాత్రి పగులు ఏ విధంగా ఉంటాయో కష్టాలు లేక సంతోషం అనేటువంటిది మన జీవితంలో అది ఖచ్చితంగా ఉంటుంది. అది ఏ కోణంలో వచ్చినా సరే. వీటి కారణం చేత ప్రభువులో ఎప్పుడు మనం వెనకబడేవారిగా ఉండకూడదు. మన గురి ప్రభువులోనే ఉంది. నేను గురి యొద్దగా పరిగెడుతున్నానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నటువంటిది పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన విషయాలు ఉన్నాయి. కనుకనే మనం గమనించి ప్రభువుకు అనుకూలమైనటువంటి బిడ్డలుగా ముందుకు వెళ్తున్నప్పుడే దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కనుక యెహోషువ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ బయలుదేరినటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టతగా ఉన్నాయి. యెహోషువ నాయకత్వం ఎప్పుడు వచ్చిందండి అంటే, మోషే గారి దగ్గర ఒక నమ్మకమైనటువంటి పరిచారకుడుగా, తన చేతి కింద గొప్ప నమ్మకమైన వ్యక్తిగా యెహోషువ ఉన్నాడు. మంచి యవనస్తుడు ఇతను. అయితే దేవుల్లో మోషే గారు నడుస్తున్నప్పుడు నమ్మిన బంటుగా అంటారు కదా, ఆ విధంగా నమ్మకమైన వ్యక్తిగా యెహోషువ ఉంటూ ఉన్నాడు. కనుకనే మోషే గారిని ఇక నీ యొక్క ప్రయాణాన్ని ముగించు, నేను చెప్పినటువంటి ఈ ప్రదేశంలో ఆగిపో అని చెప్పి దేవుడు చెప్పాడు. చెప్పినప్పుడు మరి ఇంత గొప్ప జనమైనటువంటి వారిని నడిపించాలి కదా ప్రభువా, మరి ఎలాగన్నప్పుడు నూను కుమారుడైన యెహోషువ మీద చేతులుంచుము, అతడు దేవుని ఆత్మని నా ఆత్మను పొందుకున్నటువంటి వారు, నేను అతన్ని ఏర్పాటు చేసుకున్నాను కనుక అతని చేతు అతని మీద చేతులుంచుము అని చెప్పేసి మాట్లాడినప్పుడు మోషే గారు దేవుని మాట ప్రకారం యెహోషువ మీద చేతులుంచి అతను ప్రత్యేకించి దేవుని ఆత్మ పొందుకున్నటువంటి వ్యక్తిగా యెహోషువ ఉన్నాడు. నాయకత్వాన్ని ఇశ్రాయేలు నడిపించేటువంటి బాధ్యతని యెహోషువకి అప్పగించడం జరిగింది. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను తీసుకొని పోతున్నప్పుడు చాలా రాజ్యాల వారు చాలామంది కొన్ని సందర్భాలకు యుద్ధానికి వచ్చారు ఇశ్రాయేలు మీదకి. యెహోషువ నాయకత్వంలో అద్భుతకరమైన యుద్ధాలు దేవుడు జరిగించి విజయాన్ని ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతున్న సందర్భాలు ఉన్నాయి. అయితే యెహోషువ ఈ విషయంలోకి వచ్చేటప్పటికి అద్భుతకరమైనటువంటి ఒక సన్నివేశం లేక ఒక సందర్భం జరిగింది. అది ఏమిటంటే అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యెహోషువ గ్రంథము పదో అధ్యాయము పన్నెండవ వచనము కానించి కొన్ని మాటలు చదువుకుందాం చూడండి. యెహోవా ఇశ్రాయేలుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నువ్వు గిబియోనులో నిలువుము, చంద్రుడా అయ్యాలోను లోయలోను నిలువుము, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా అనేటువంటి విషయం పన్నెండవ వచనంలో మనకు చాలా తేటగా అర్థమవుతున్న విషయాలు ఉన్నాయి. అంటే ఇక్కడ యుద్ధం జరుగుతుంది. అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు చేసినటువంటి ప్రార్థన ఇది. మనం ప్రార్థన అనేటువంటిది నేను చాలా వ్యంగ్యంగా కావచ్చు, కొంతమంది ప్రార్థనలో పట్టు తెలియకపోవటమో నాకు తెలియదు, అసలు దేవుని యొక్క శక్తి తెలియక వారు మాట్లాడుతున్నారు. నాకు ప్రార్థన అనేటువంటిది వ్యంగ్యంగా మాట్లాడతారు. పొద్దుస్తమానం ప్రార్థన చేస్తారు, ఏమి సాధించారు అంటారు.
ప్రార్థనలో మనం సాధించేది కంటికి కనపడదు. అర్థమవుతుందా? రేపటి రోజున దేవుని యొక్క సన్నిధిలో అద్భుతకరమైనటువంటి రీతిగా దేవుడు హైలైట్ చేస్తాడు ఆ విషయాన్ని. కనుకనే దేవుని యొక్క బిడ్డలమైనటువంటి వారము సమయము దొరికినప్పుడు సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఎక్కడ చేయాలంట? ప్రార్థన చేయాలి దేవునికి. యెహోవాకు ప్రార్థన చేశాడు యెహోషువ. ఏమని ప్రార్థన చేశాడంటే, అమోరీయులు అప్పగించిన దినమున ఇశ్రాయేల్ అందరూ కూడా వినుచుండగా యెహోషువ ప్రార్థన చేశాడు. ఎలాంటి ప్రార్థన అంటే, సూర్యుడిని చంద్రుడిని మీరు ఎక్కడున్నారో అక్కడే ఉండండి, కదలబాకండి అన్నాడు. ఒక మానవుడు చేసినటువంటి ప్రార్థన దేవుడు విని ఆ ప్రకారంగా సూర్య చంద్రులను ఆపినటువంటి సందర్భం యెహోషువకు ముందు కానీ తర్వాత కానీ చరిత్రలో లేదంట. దేవుడే చెప్పాడు ఆ యొక్క విషయాన్ని, మనం చెప్పుకోవటం కాదు. కనుక నీ విషయాలను ఎందుకు ఎవరు వారి మీదకి యుద్ధానికి వచ్చిన వాళ్ళు యుద్ధం చేస్తున్న సమయంలో యెహోషువ ఎందుకు ఈ విధమైనటువంటి ప్రార్థన చేయాల్సి వచ్చింది అనే దాన్ని కనుక మనం కాస్త జాగ్రత్తగా ఆలోచించగలిగితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి విషయాలని మొదటి వచనంలో ఒక మాట రాయబడి ఉంది. మొదటి వచనంలో ఏముందంటే, యెహోషువ హాయిని పట్టుకున్న సంగతియు అతడు యెరికోను దాని రాజు నిర్మూలన చేసినట్లు హాయిని దాని రాజు నిర్మూలన చేసిన సంగతియు, గిబియోనులు నివాసులు ఇశ్రాయేలుతో సంధి చేసుకున్న వారితో కలుసుకున్న సంగతియు యెరూషలేము రాజైన అదోనీసేదెకు వినినప్పుడు అతడు అతని జనులకు మిగులు భయపడిరి అని రాయబడి ఉంది. అంటే ఎవరికి భయపడ్డారండి వీళ్ళంతా కూడా అని ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు ప్రజల విషయంలో జరిగినటువంటి విధానం అన్నమాట అది. ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరినప్పుడు యెరికో పట్టణాన్ని పట్టుకున్నారు యెహోషువ నాయకత్వంలోని. యెరికో పట్టణాన్ని పట్టుకున్నప్పుడు ఆ రాజుని లేక పట్టణాన్ని కాల్చివేసిన సందర్భాలు. తదుపరి హాయి మీదకి వెళ్ళినప్పుడు ముప్పై ఆరు మంది ఇశ్రాయేలీలు మరణించారు యుద్ధంలో. తర్వాత దేవుని దగ్గర ప్రార్థన చేసి వెళ్ళినప్పుడు అద్భుతకరంగా దేవుడిచ్చిన సలహా ప్రకారం ఆ పట్టణాన్ని పట్టుకొని ఆ రాజుని కూడా చంపివేసేశారు. ఇలాగ జరిగిన తర్వాత ఇంకా ఏమని రాస్తూ వచ్చి, గిబియోనీయులు అంట వాళ్ళు ఏం చేశారంటే ఇశ్రాయేల్తో సంధి చేసుకున్నారు. గిబియోన్ నివాసులు ఏం చేశారంటే ఇశ్రాయేల్తో సంధి చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు పరాక్రమం కలిగినటువంటి బాలార్జులు వలె ఉన్నారు ఇశ్రాయేలీలు. దేవుని శక్తిని పొందుకొని ఉన్నారు, దేవుని యొక్క కాపుదల వారికి ఉంది. ఏ పట్టణానికి పోయినా పట్టుకుంటున్నారు, విజయం చేస్తున్నారు, దేశపు వారిని నిర్మూలన చేస్తున్నారు. కనుక ఇశ్రాయేల్తో మనకి ఎందుకు శత్రుత్వం అని చెప్పి సంధి చేసుకున్నారు. ఏం చేసుకున్నారంట? నిన్ను వలె ప్రేమించుము, ఏమండి, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమైన వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగా గిబియోని నివాసులు ఏం చేస్తారంటే ఇశ్రాయేల్తో సంధి చేసుకున్నారు. మనకి మనకి గొడవలు వద్దండి, మేమే తక్కువ మీరే ఎక్కువనొద్దు, మిమ్మల్ని మేము గౌరవిస్తాం, మమ్మల్ని మేము గౌరవించండి, మీకేమైనా ఆపదొస్తే మేము ఆదుకుంటాం, మాకేదైనా ఆపదొస్తే మీరు ఆదుకోండి.
అని గిబియోను నివాసులు ఏం చేశారంటే ఇశ్రాయేల్తో సంధి చేసుకున్నారు. ఈ విషయం తెలిసినటువంటి యెరూషలేమును పరిపాలిస్తున్న రాజు అయినటువంటి అదోనిసేదెకు అనేటువంటి వ్యక్తి ఈ విషయాన్ని విన్నాడు. ఈ రెండు పట్టణాల విషయాలు జరిగిన విధానము, ఈ రెండు పట్టణాలు జరిగిన విషయము, ఈ గిబియోనీయుల నివాసులంతా కూడా సంధి చేసుకున్న విషయం విని వాళ్ళకేమి కలిగిందంటే, వినినప్పుడు అతడు అతని జనులంతా మిగులు భయపడిరి. దేవునికి స్తోత్రం చెబుదామా? ఏమయ్యారంట? మిగులు భయపడ్డారంట. భయపడి ఆలోచన చేశాడు, ఇద్దరు కూడా ఒక రోజున మా ప్రాంతం మీదకి లేక మా మీదకి వస్తే మేమేమైపోవాలి అని ఆలోచన చేసి యెరూషలేము రాజు అయినటువంటి ఇతను అదోనిసేదెకు ఏం చేశాడంటే నలుగురు రాజులతో కలిశాడు. ఎంతమంది అంట? నలుగురు రాజులతో కలిశాడు. అసలు ఈ యుద్ధం జరగటానికి కారకుడు ఎవరంటే ఈ యొక్క యెరూషలేమును పరిపాలిస్తున్నటువంటి రాజు, యెరూషలేము రాజు అయినటువంటి అదోనిసేదెకే ఈ యొక్క యుద్ధానికి కారకుడు అనమాట. అతను నలుగురు మాతో మాట్లాడి నలుగురు రాజులతోటి, మీరు నాతో కలవండి, ఈ విధమైన గిబియోను నివాసులు ఇశ్రాయేలుతో సంధి చేసుకున్నారు, మీరు నలుగురు కలిసి వస్తే నేను ఒకరిని అనగా ఐదుగురు అవుతాము, ఐదుగురు గిబియోను నివాసుల మీద మన యుద్ధానికి వెళదాము, దాన్ని నిర్మూలన చేద్దామని చెప్పి ఆయన మాట్లాడేటప్పటికి నాలుగు పట్టణాల వారు, నాలుగు దేశాల వారు, నాలుగు ప్రాంతాల వారు ఏం చేశారంటే ఆ రాజు మాటలు విని తనతో రావటానికి ఇష్టపడ్డారు. అది రెండవ వచనంలో రాయబడింది మాట చూడు. యెరూషలేము రాజు అదోనిసేదెకు గిబియోనులు యెహోషువతో ఇశ్రాయేలుతో సంధి చేసి ఉన్నారు, వీరు నా యొద్దకు వచ్చి నాకు సహాయం చేసిన యెడల మనం వారి పట్టణం నాశనము చేయదుమని చెప్పాడంట. ఎవరు? యెరూషలేమును పరిపాలిస్తున్నటువంటి రాజు. రాజుల పేర్లు ఏంటండి? ఎవరెవరిని అడిగాడు ఆ రాజు? యెరూషలేము పరిపాలించే రాజు ఎవరెవరిని అడిగారు ఆలోచన చేస్తే ఆ మూడవ వచనం రాయబడిన మాట ఉంది. హెబ్రోను రాజైన హోహాము నొద్దుకును, యర్మాతు రాజైన పిరాము నొద్దుకును, లాకీషు రాజైన యాఫీ వద్దకును, ఎగ్లోను రాజైన దేబీరు నొద్దుకును వర్తమానము పంపెను. ఈ నలుగురు రాజులతో కలిసి యెరూషలేము రాజైనటువంటి అతను యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. యుద్ధానికి బయలు ఐదుగురు రాజులు కలిసి ఏం చేశారంటే యుద్ధానికి వెళ్ళిపోయి గిబియోను నివాసుల మీద ముట్టడి వేసేశారు. ఒక వెయ్యి మంది మీదకి ఒక్కొక్క రాజ్యం వారు వెయ్యి మంది అనుకుందాం, అలంకార రూపంగా చెప్పుకుందాం, ఎంతమంది సంఖ్య మనకు తెలియదు కాబట్టి తెలిసినా కూడా. ఈ ఐదుగురు రాజులు వచ్చినప్పుడు ఒక్కొక్క రాజు కింద వెయ్యి మంది అను అనుకుందాం. ఈ వెయ్యి మంది అంటే ఐదుగురు రాజులకు ఐదు వేల మంది ఉంటారుగా. ఉదాహరణకి గిబియోను నివాసులు వెయ్యి మంది అనుకుందాం అలంకార రూపంగా. అంటే ఐదు వేల మంది వెయ్యి మంది మీదకి వస్తే ఎలా యుద్ధం చేస్తారు? విజయం కలిగిద్ది అంటారా? కష్టసాధ్యమైన విషయం, కష్టమైన విషయమే.
ఇలాంటి స్థితిలో గిబియోను నివాసులు సంధి చేసుకున్నారు ఇశ్రాయేలు ప్రజలతోటి. యెహోషువాకి కబురు పంపించారు. యెహోషువా కబురు పంపించి, బాబు ఐదుగురు రాజులు మా మీదకి వచ్చారు, పరిస్థితులు తారుమారైపోయినాయి, దయచేసి మీరు వేగరమే మాకు మా కొరకు రాండి, మా పరిస్థితులు బాగాలేవు, సహాయం చేయమని ఏం చేశారంటే గిబియోను నివాసులు ఏం చేస్తారంటే రాజుకి కబురు పంపించారు. ఐదవ వచనం, ఐదుగురు రాజులు గిబియోను నివాసులతో యుద్ధము చేశారు. ఏమిటంటే అమోరీ ఐదుగురు రాజులు తమ సేనలన్నీ బయలుదేరి గిబియోను ముందర దిగి గిబియోనులతో యుద్ధము చేసిరి. షార్ట్కట్లో ఉన్న ముఖ్య విషయాలు నేను చెప్తున్నాను. ఐదవ వచనంలో యుద్ధం చేసేసారు. ఈ యుద్ధము హోరాహోరీగా జరుగుతుంది. భయంకరమైన పరిస్థితులు ఎదురవుతున్న సమయంలో ఇశ్రాయేలు కబురు పంపారు. ఇశ్రాయేలు కబురు గిబియోనులు మమ్మల్ని రక్షించమని యెహోషువాకు వర్తమానం పంపించేశారు. యెహోషువాకు వర్తమానం పంపిన తర్వాత యెహోషువ ఆరో వచనంలో ఏం చేశాడంటే, గిబియోనీయులు మన్యములో నివసించు అమోరీయులు రాజులందరూ కూడి మా మీద దండెత్తి వచ్చున్నారు కనుక నీ దాసులు చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మమ్మల్ని రక్షించమని గిల్గాలో దిగి ఉన్న పాలెంలో యెహోషువాకు వర్తమానం పంపించేశారు. ఈ వర్తమానం ఎప్పుడైతే పంపించారో ఏడవ వచనం జరిగినటువంటి విషయం యెహోషువ సడన్గా ఎమ్మట హఠా హఠాత్తుగా బయలుదేరాడు. ఎవరెవరిని తీసుకో, యెహోషువను అతని ఎద్దునున్న యోధులందరూ పరాక్రమశాలందరూ శూరులందరూ గిల్గాలు నుండి బయలుదేరి అక్కడికి రావటం జరిగింది. ఎమ్మటే ఈ విషయాన్ని విన్నటువంటి యెహోషువ ఆలస్యం చేయలేదు. శూరులని, యుద్ధ వీరుల్ని, యోధులను అందరూ కూడా సమకూర్చి, ఇదిగో మనతో సంధి చేసుకున్నటువంటి గిబియోను నివాసుల మీద ఇదిగో ఐదుగురు రాజులు వచ్చి దండయాత్ర చేస్తున్నారు, యుద్ధం చేస్తున్నారంట, వాళ్ళ పరిస్థితి బాగా, బయలుదేరండి ఎక్కడో అక్కడ యుద్ధానికి సిద్ధమా ఉండని చెప్పి పిలుపునిచ్చాడు యెహోషువ. ఈ పిలుపునిచ్చిన తర్వాత దేవుడు కూడా చెప్పాడు ఆయనకి. ఏం చెప్పాడంట? ఎనిమిదవ వచనంలో దేవుడు ఏం చెప్పాడంటే, మీరు యుద్ధానికి వెళ్ళండి, మీకు నేను తోడే ఉంటాను, విజయం కలిగిద్ది అనేటువంటి విషయాన్ని యెహోషువాకి దేవుడు చెప్పాడు. ఎనిమిదవ వచనంలో చదవండి.
యెహోవా వారికి భయపడకుము.
అప్పుడు యెహోవా వారికి భయపడకము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడును నీ యొద్ద నిలబడని యెహోషువాకు యెహోషువాతో సెలవీయగా.
నీ చేతికి వారిని అప్పగించి ఎవడును నిలవడని యెహోవా
దేవుడు అంటున్నాడు యెహోషువాతోటి, భయపడకము. ఐదుగురు రాజులు అంటే సామాన్యంగా ఉంటారా? కనుక జనులకి నువ్వు భయపడవద్దు, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడని ఎదుట నిలబడని యెహోషువాకు సెలవిచ్చాను. యెహోషువాకు మొదట వాగ్దానం ఏంటంటే, యెహోషువ మొదటి గ్రంథంలో అధ్యాయంలో రాయబడిన మాట, నీ ఎదుట ఏ మనుషుడును నిలవలేడు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడే ఉంటాను, నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలము నేను నీకు ఇస్తాను. దేవుని స్తోత్రం.
ఆ విధంగా దేవుడు యెహోషువకు వాగ్దానం చేశాడు. అదే వాగ్దానం ఏమంటున్నా అంటే, వారికి భయపడకము, నీ చేతికి వారిని అప్పగిస్తానన్నాడు. వారిలో ఎవడిని ఎదుట నిలవలేడని యెహోషువకి మాట ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంది. ఈ మాట ఇచ్చిన తర్వాత యెహోషువకి ఇంకా బలం వచ్చింది. నా దగ్గర యుద్ధ యోధులే కాదు, శూరులే కాదు, బలమైన వారే కాదు, దేవుని మాట కూడా నాకుంది. ఏముందంట? దేవుని మాట కూడా నాకుంది. ఇక నాకు భయమేలా, కదలండి, విజయం మంది అని చెప్పేసి ముందు సంకేతం పలికి యుద్ధానికి సిద్ధమై వాళ్ళు బయలుదేరినటువంటి సందర్భాలు ఉన్నాయి. వెళ్ళిపోయిన తర్వాత ఘోరాతి ఘోరంగా, హోరాతి హోరుగా యుద్ధం జరుగుతుంది. వీళ్ళు వెళ్ళిపోయారు. దొరికిన దొరికిన ఇశ్రాయేలు ప్రజలు కూడా చంపే అవసరం పడే పడేస్తూ ఉన్నారు. అవతల వారు ఐదుగురు రాజులు సైన్యం ఏం చేశారంటే, చూసి ఏం చేశారంటే, ఈ యుద్ధము, ఈ వధ భయంకరంగా విజయాలకు ఇశ్రాయేలు విజయం కలుగుతున్న సందర్భాలను చూసి భయపడిపోయే సైనికులంతా ఏం చేశారు? పారిపోతున్నారు. ఏమవుతున్నారు? పారిపోతున్నారు. పారిపోయే వారిని ఎవరు పట్టుకుంటాడు? ఏమండి, ఎవరు పట్టుకుంటాడు? దేవుడు ఏం చేస్తాడంటే, నేను నీకు తోడుగా ఉన్నాడు, నీకు విజయం కలిగిద్దని చెప్పాడు. దేవుడు ఏం చేశాడంటే యుద్ధము జరిగించాడు, వడగండ్లను కురిపించాడు. ఏం చేశాడంట? పదకొండవ వచనం చూడండి.
మరియు వారు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి బేత్‌హోరోనునకు
మరి వారు ఇశ్రాయేలు ఎదుటుండి బేతుహోరోనుకు పారిపో త్రోవను పారిపోచుండగా అజేతకు వచ్చు వరకు యెహోవా ఆకాశమును గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను గనుక వారు దాని చేత చనిపోయిరి.
వారు అజేకా యెహోవా ఆకాశము
ఇశ్రాయేలు కత్తివాత చంపిన వారి కంటే వడగళ్ళ చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయ్యిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏం చెప్పాడు? వారికి భయపడకము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడు నీ ఎదుట నిలబడు. ఎలా సాధ్యమైంది యెహోషువకి ఇంత గొప్ప విధానం? నమ్మకం. ఏమిటంట? నమ్మకం. మోషే యందు నమ్మకం ఉంచాడు. మోషే దగ్గర నమ్మకమైన వ్యక్తిగా నిలబడ్డాడు ఆయన. ఇశ్రాయేలు ప్రజల విషయమై క్రమాల కోసం, నిబంధనల కోసం పర్వతం మీదకి వెళితే కాసుకొని కూర్చున్నాడు. నమ్మకం ఎలాగంటది? నమ్మకం కాసుకొని కూర్చుని నమ్మకమైనటువంటి బంటి అంటారు కదా, నమ్మకస్తుడైన యెహోషువ, అలాంటి వాడు ఇంకెవరు దొరకరము. నమ్మకంగా కూర్చున్నాడు. కనుకనే దేవుని కన్నులు కూడా యెహోషువ మీదకి వెళ్ళిపోయినాయి. ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నాయకత్వాన్ని అప్పగించాడు. ఇంత నమ్మకమైన వాడు ఇశ్రాయేలు ప్రజల్లోనే లేరంటే యెహోషువ అంత నమ్మకమైన వాడు. కనుకనే నా ఆత్మ అతని మీద నిలిచి ఉంది, నేను అతన్ని ఇష్టపడ్డాను కనుక అతన్ని నాయకుడిగా నిలబెట్టని చెప్పి మోషేతో దేవుడు చెప్పాడు. ఆయన భయపడిపోతుండే, యెహోషువ ఇంత ప్రజలని మోషే గారు మీరు నడిపిస్తున్నప్పుడు మిమ్మల్ని మామూలుగా ఆట ఆడుకోలేదు, వాళ్ళు మామూలుగా ఆట ఆడుకోలేదు, గలిబిలు చేసేసారు, ఏడిపించారు, తిట్టారు, కొట్టారు, భయంకరమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు.
కొట్టడం వాడు తక్కువ కానీ అంతా చేసేసారు వాళ్ళు. చంపే స్థితి కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. నేనే ఆడపిల్లవాడిని, దేవుడు ముఖాముఖిగా మాట్లాడి నువ్వే వాళ్ళ విషయంలో పడి ఇదైపోతే నా పరిస్థితి ఏంటి అనేటువంటి విషయాన్ని యెహోషువ వెల్లడి చేసినప్పుడు దేవుడు అన్నాడు, నేను మోషేకి ఏ విధంగా ఉన్నానో నీకు అదే విధంగా ఉంటాను. అసలు నీ ఎదుట ఏ మనుషుడు కూడా నిలబడతానికి కుదరదు, అంత పవర్ నీకు ఇస్తున్నాను. అంటే మోషే కంటే ఎక్కువ పవర్స్ ఇచ్చాడు యెహోషువకి. కనుకనే ఈ శక్తి కలిగినటువంటి వాడు దేవుని యొక్క నమ్మకంగా ఉండి అధికారాన్ని చేపట్టి ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్న గొప్ప సేవకుడుగా ఉన్న యెహోషువ ముందు కొనసాగుతున్న సమయంలో దేవుడు చెప్పాడు, నేనే యుద్ధము చేస్తాను. ఏమన్నాడంట? నేనే యుద్ధం చేస్తానన్నాడు. వీళ్ళు చంపుతూ ఉన్నారు, వాళ్ళు పారిపోతున్నారు. వాళ్ళు పారిపోతున్న సమయంలో దేవుడు ఆకాశం వడగల్ని కురిపిస్తే అవి ఒక్కొక్కటి నెత్తిన పడి తల్లబగిలి చనిపోయారు. ఎందుకు చనిపోయారు? చనిపోయారు, ఎక్కడో కుప్ప కుప్పలకు పడిపోయారు. యెహోషువ ద్వారా ఇశ్రాయేలు ప్రజలు కత్తి ద్వారాగా చంపబడిన వారి సంఖ్య కంటే కూడా దేవుడు వడగళ్ళు పడేస్తే చనిపోయిన వారి సంఖ్య ఎక్కువ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు మీ విషయాలు గమనించాలి. యెహోషువ గ్రంథంలో మనం గమనిస్తున్నట్లయితే దేవుడు గొప్పగా అద్భుతకరమైన విజయాన్ని ఇచ్చాడు ఇక్కడ. కనుక యెహోషువ ప్రార్థన చేశాడు, దేవా అద్భుతకరమైనటువంటి కృప చూపినటువంటి వాడా, నీవు సహాయం చేయకపోతే మా వల్ల ఏది కూడా కాదనే విషయంలో నమ్మకమైనటువంటి వ్యక్తిగా యెహోషువ ప్రార్థన చేశాడు. యెహోషువ ప్రార్థన విన్నటువంటి దేవుడు తోడుగా ఉంటానని అభయమేయటమే కాకుండా యుద్ధం ఆయనే జరిగించారు. ఐదుగురు రాజులు వచ్చినప్పుడు కూడా అద్భుతకరమైన విజయమే వీరికి కలిగింది. మంచి యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగేటప్పుడు టెక్నిక్ అంటున్నారు ఏమిటంటే, అస్తమయ వేళ అయిందనుకోండి యుద్ధం ఆపేస్తారంట. ఏం చేస్తారు? నైట్ యుద్ధం చేయరంట. కనుకనే అస్తమయ వేళ అయ్యేటువంటి టైంలో జరిగేటువంటి విషయం ఏంటంటే, అప్పుడు యెహోషువ ప్రార్థన చేస్తే మంచి యుద్ధం మంచి మామూలుగా జరగట్లేదు, ఈ టైంలో విజయం దగ్గర ఉంది ఇశ్రాయేలు ప్రజలకి అని చెప్పి ఆయన ఏం చేశాడంటే, అప్పగించిన దినమున పన్నెండవ వచనములో వినుచుండగా, అనగా ఇశ్రాయేలు ప్రజలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నువ్వు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము, జనులు తమ శత్రువు మీద పగ తీర్చుకొనుగా సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట ఆ యాషార గ్రంథములో రాయబడి ఉంది. ఏమైందంట? సూర్యుడు చంద్రుడు ఆగాడా లేదా? అంటే శత్రువుల మీద పగ తీర్చుకునే అంతటి వాటికి, అంటే వాళ్ళు పూర్తిగా చంపే అంత వాటికి కూడా సూర్యుడు చంద్రుని ఆగమాడు. ఎందుకని? సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు వస్తే నైట్ అయిపోతుంది, యుద్ధం ఆగిపోయింది, విజయం అనేది దగ్గర కుచ్చి కూడా చేతిలో గుచ్చిపోయిన పరిస్థితులు అయిపోతాయి. కనుక ఆ విధమైన ప్రార్థన చేస్తే అద్భుతకరంగా దేవుడు విన్నాడా లేదంటే విన్నాడు. పన్నెండు పదమూడు పద్నాలుగులో కూడా చదువుకుంటే, సూర్యుడు ఆకాశమందున నిలిచి ఉంచు ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా నరును మనవి వినినా ఆ దినము వంటి దినము దానికి ముందే కానీ దాని తర్వాతే కానీ ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షంగా యుద్ధము చేసెను. దేవునికి స్తోత్రం.
విన్నారా? ఒక్క నాడెల్లా అస్తమించటానికి త్వరపడలేదంట. ఒక రోజంతా అలాగనే ఉండిపోయింది. యుద్ధం జరుగుతానే ఉంది. బహుశా చూసిన వాళ్ళు ఇదేంట్రా ఈ పాటికి మనకి అస్తమించాలా, చీకటి పడిపోయింది, ఇదేంది పట్టపగుల్లాగుంది అనుకుంటారు బహుశా. విషయం ఏంటి? యెహోషువ ప్రార్థన చేశాడు. ఏం చేశాడంట? యెహోషువ ప్రార్థన చేశాడు. చాలామంది కొన్ని దినాలు పోతే మనకు పగటి సమయము ఎక్కువగా ఉంటుంది, కొన్ని దినాలు నైట్ సమయం ఎక్కువగా ఉంటుంది. ఇంకా పొద్దుగూకలేంది అంటారు, అవునా లేదా? ఇంకా అంటారు ఇంకా తెల్లారలేదేంది అనుకుంటారు. అప్పుడు పొద్దు ఎక్కువ అనుకోవటమే దాన్ని మనం. అలాగే నా కాలంలో ఒక రోజల్లా సూర్యుడు తొందరపడలేదు అస్తమించటానికి, చంద్రుడు ఉదయించటానికి ఈయన తొందరపడలేదు. ఎక్కడోళ్ళు అక్కడ సైలెంట్గా ఆగిపోయారు. శత్రువులు పూర్తిగా పగ తీర్చుకున్న తర్వాత, అందరిని చంపివేసిన తర్వాతే అవి కదలటము ప్రారంభమైపోయాయి. అందుకని దాని గురించి రాసిన మాట ఏమిటంటే, యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దాని తర్వాతే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షంగా యుద్ధము చేసెను. దేవునికి స్తోత్రం. కనుక ఈ రోజున మనం చింతించకూడదు. ఏమవకూడదంట? చింతించకూడదు. యెహోవాదే యుద్ధము. మన చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద ఎవరు సంబంధించినగా ఎవరు మోయగలిగినంత మట్టుకే దేవుడు ఉంచుతాడంట. నువ్వు మోయలేని స్థితిని నెత్తిని పెట్టడు మనకి. అది నాకైనా మీకైనా నేను మోయగలను అనేంత మట్టుకే ఆయన పెడతాడు. ఇక నా పని అయిపోయింది అనుకున్నప్పుడు ఆయనే దిగి వచ్చి ఆ బరువుని తీసివేస్తాడు. అయితే ఏ విధంగా అయితే శత్రుత్వం కలిగినటువంటి వారు, శత్రువులు ఏ విధంగా వచ్చినప్పుడు ప్రార్థన ద్వారా విజయాన్ని కలిగే రీతిగా యెహోషువ ఆ విధమైన ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగారు. శత్రువులను హతమార్చడానికి ఎంతో కృప చూపినాడు దేవుడు. దేవుడే దిగువచ్చి యుద్ధం సగం పైన ఆయనే చేశాడు. అదేవిధంగా మన జీవితాల్లో కూడా దేవుడు అద్భుతకరమైనటువంటి విషయాలు జరిగిస్తాడు. మనకు సమస్యలు, క్రైస్తవంలో సమస్యలు లేక శోధనలు అనేది చాలా ప్రాముఖ్యమైనవి. బైబిల్ గ్రంథం మీరు చదవండి. బైబిల్ గ్రంథంలో చదువుతున్నప్పుడు నూతన నిబంధన గ్రంథంలో క్రైస్తవులకి శ్రమలు వస్తాయి అని రాయబడి ఉంది. శ్రమలు రావు అని ఎవరైనా చెప్పారంటే మిమ్మల్ని మోసం చేయటానికి. కానీ ఎందుకు శ్రమలు వస్తాయి అంటే నీ ఆత్మీయ జీవితంలో స్ట్రాంగ్గాను ఉండటానికి. భూమి మీద శ్రమ పడినటువంటి వానికి దేవుని యొక్క రాజ్యములో చక్కటి అవకాశము దొరుకుతుంది. భూమి మీద ఏ శ్రమ లేకపోతే అక్కడ అసలు శ్రమ ఉంటుంది. ఏముంటుందంట? అక్కడ అసలు శ్రమ ఉంటుంది. కనుక భూమి మీద మనం తట్టుకోగలిగిన శ్రమలు ముఖ్యమా, లేదు ఇక్కడ ఏమి శ్రమలు లేకుండా అక్కడ యుగయుగాలు శ్రమలు పడుతాం అది ముఖ్యం అనేది మనం ఆలోచన చేసుకోవాలి. కానీ ఇక్కడ భూమి మీద ఇచ్చిన శ్రమ శ్రమే కాదు, అది దేవుని నిర్ణయం ప్రకారము, దేవుని ఆలోచన ప్రకారం మన జీవితాల్లో వస్తుంటాయి. మరి వీటిని ఎలాగండి మనం ఎదిరించటం, ఎలాగండి మనం తట్టుకోవటం అని ఆలోచన చేస్తే యెహోషువ ప్రార్థన చేశాడు. ఏం చేశాడంట? యెహోషువ ప్రార్థన చేశాడు. అలాగే నీవు నేను కూడా ప్రార్థన చేయాలి. శోధనలో ప్రవేశించుకున్నట్టుగా మెలకువ కలిగి ప్రార్థన చేయమని యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులతో మాట్లాడాడు. ఇటు విధమైన వదిలిపోట ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనా సరే అసాధ్యము. ఏ ప్రార్థన? ఉపవాస ప్రార్థన.
కనుకనే నీవు నేను కూడా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ఎల్లప్పుడూ ప్రార్థన చేసేటువంటి వారు ఉండాలి. సమస్య వచ్చినప్పుడు లేక యుద్ధం అనేటువంటి ఆందోళన కలిగిన పరిస్థితులు మన జీవితాల్లో ఎదురైనప్పుడు మన రెండు మోకాళ్ళు ఆటోమేటిక్గా భూమి మీదకి వెళ్ళిపోవాలి. ఎటు వెళ్ళిపోవాలంట? భూమి మీదకి వెళ్ళిపోవాలి. మనం ఆటోమేటిక్గా గోడ తట్టి తిరగాలి. తల వంచి చేతులు ప్రభు వైపు ఎత్తి మనం ప్రార్థన చేయాలి. హిజ్కియాకు మరణకరమైన పరిస్థితి వచ్చిందని వచ్చిందని మరణిస్తాడని ప్రవక్త గారు చెప్పాడు. ఆటోమేటిక్గా కాళ్ళు భూమి మీదకి వంగిపోయినాయి. తన ముఖం గోడ తట్టు తిరిగింది. తల వంచి కన్నీళ్ళు రాలుస్తున్నాడు. చేతులు దేవుని వైపు ఎత్తాడు, ప్రార్థన చేశాడు. వచ్చిన వ్యక్తి ఆ కోట దాటి బయటకు వెళ్ళకతలకే దేవుడు మళ్ళీ మాట్లాడి, అయా హిజ్కియా కన్నీళ్ళు రాల్చుట నేను చూశాను, నువ్వు వెళ్ళిపోయి తనకు ఆయుష్ నేను ఇచ్చినట్టుగా చెప్పమన్నాడు. కనుకనే ప్రార్థన, యెహోషువ చేసిన ప్రార్థనలో విజయం కనబడుతుంది. యెహోషువ ఆజ్ఞాపించినట్లుగా అధికారము కలిగిన వ్యక్తిగా ప్రార్థన చేశాడు. దేవుడు అద్భుతాన్ని చేసి సూర్యచంద్రుని నిలబెట్టాడు అక్కడ. కనుకనే నీవు నేను కూడా నమ్మి ప్రార్థన చేయాలి. ఏం చేయాలంట? అపనమ్మకంతో కాదు చేయాల్సింది. దేవుడు ప్రార్థన చేసే విషయాల్లోకి వచ్చాడు. యెహోషువ సూర్యుడు ఆగుతున్నాడు, చంద్రుడు ఆగుతున్నాడు అని నమ్మి ప్రార్థన చేశాడు. ఎమ్మటి ఆగిపోయారు అక్కడ. శత్రుత్వం మొత్తం మన చేతికి అప్పగిస్తున్నాడు దేవుడు చెప్పాడు, అప్పగించాడు అనుకున్నాడు. ఏదైనా అడిగేటప్పుడు అంటే అది పొంది ఉన్నామని నమ్మి అడగాలంటది. ఆ విధంగా అడిగితే దేవుడు అద్భుతకరమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో చేస్తాడనటానికి పరిశుద్ధ గ్రంథం అద్భుతకరమైనటువంటి ఆధారాలు. కనుక మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు లేక సమస్యలు వచ్చినప్పుడు ఏది ఏమైనా ప్రభు దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. ఇదిగో ఈ నెలంతా దేవుడు మనల్ని ప్రేమించాడు. కృతజ్ఞత కలిగి ప్రభును స్తుతించి ప్రతి విషయమునందు కృతజ్ఞత కలిగి ప్రభును స్తుతించాలి మనం. కనుక దేవుడు చేసిన మేలులు ఏ ఒక్కటి విడిచిపెట్టకూడదు. కనుక ఆ విధంగా మనం ముందు కొనసాగుతున్నప్పుడే దేవుడు గొప్పగా మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. చిన్న మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. తళ్ళు వంచితే ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి స్తోత్రము. ఇదిగో నాయన, కొద్ది నిమిషాలు నీ మాటలు నాయన నీ బిడ్డలకు వినిపించటానికి, మాట్లాడటానికి మాకు కావలసినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు మీరు బోధించినందుకు ప్రార్థనా శక్తిని నాయన ఇశ్రాయేలు కాపాడే విషయంలో, గిబియోను నివాసులు కాపాడే విషయంలో నాయన మీరే బయలుదేరొచ్చిన ఆకాశం వడగండ్లు పడవేసిగా అనేకులు దాన్ని కింద పడి చనిపోయారు. మీరే మీరే యుద్ధం చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంది. ఇశ్రాయేలు కత్తి ద్వారా చంపిన వారి సంఖ్య కంటే వడగళ్ళ చేత మరణించిన వారి సంఖ్య అధికముగా ఉంది.
మా విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి తండ్రి. కుటుంబ సమస్యలు ఉన్నాయి, బిడ్డల విషయాల్లో, భర్తల విషయాల్లో, భార్యల విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, కుటుంబ పోషణ విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో నాయన ఇంకా అనేకమైనటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి తండ్రి. నాయన రాత్రికాల సమయంలో మీదట వాటన్నిటిని మేము ఉంచుతున్నాం. హిజ్కియా ప్రభు అషూర్రాజు ఇచ్చినటువంటి లేఖ నాయన సన్నిధిలో పరిచి ప్రార్థన చేశాడు. మీరు విజయాన్ని ఇచ్చారు తండ్రి. మాకున్న ప్రతి సమస్య ఈ రోజున నీ ముందు ఉంచుతున్నాం తండ్రి. యెహోషువకు ఏ విధంగా అయితే వాగ్దానం చేసి నేను నీకు తోడైనడు భయపడబాకు, యుద్ధం నేను చేస్తున్నానని చెప్పాడు, అదే రీతిగా ప్రభా ఇక్కడి నుంచి ప్రతి సమస్యని, ప్రతి ఒక్క పరిస్థితిని మీరే స్వాధీనపరచుకొని మాకు విజయము కలిగినట్లుగా, ఏ సమస్య వచ్చినా తట్టుకొని నాయన సంతోషంగా మిమ్మల్ని సేవించే విధంగా ఇక్కడ ఉన్నవారు లైవ్లో వింటున్న బిడ్డలను కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించి ఎల్లవెల్లా తోడే ఉండమని, నీ కృప నీ కాపుదలు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన.